Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీలో మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి డ్వాక్రా మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చిందండి. దీంతో పాటే డ్వాక్రా మహిళలకి ఇప్పుడు ఏమన్నా వ్యాపారం చేసుకోవాలనుకున్నా, లేదంటే కనుక సో చదువు చదువు నిమిత్తం కావచ్చు, లేదంటే కనుక పెళ్లి నిమిత్తం కావచ్చు, వారికి ఏదైనా అవసరం పడితే కనుక ఏమైనా లోన్స్ తీసుకోవాలనుకున్నా కూడా పలు రకాల ఆప్షన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి అయితే ఉందండి. దీంతో పాటే సో రీసెంట్గానే చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ పథకాన్ని కూడా అయితే లాంచ్ చేసి అయితే ఉందండి. ఇందులో చూసుకుంటే కూడా సో అట్టడుగున ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో డ్వాక్రా మహిళలు కావచ్చు, బాగా అట్టడుగున ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి అంటే సో నిరుపేదలు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క పీ ఫోర్ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారండి. డబ్బులు ఇస్తారు, లేదంటే కనుక ఇక్కడ వారికి ఏదైతే లేదో అది ఇస్తారండి. ఒకవేళ కనుక ఇల్లు లేదంటే కనుక ఇల్లు ఇస్తారు. అదేవిధంగా వారికి సంబంధించి కరెంట్ లేదనుకోండి కరెంట్ కనెక్షన్ వేయిస్తారు, గ్యాస్ లేదనుకోండి గ్యాస్ ఇస్తారు. అదేవిధంగా వారు ఉండడానికి యోగ్యమైన మంచి ఇల్లు ఇస్తారు, అదేవిధంగా స్థలం ఇస్తారు, లోన్ ఇస్తారు. ఈ రకంగా వారికి అయితే పీ ఫోర్ పథకంలో సెలెక్ట్ అయితే కనుక అన్ని రకాల బెనిఫిట్స్ అయితే వీరికైతే ఉంటాయండి. ఈ రకంగా అట్టడుగునటువంటి నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళనైతే సెలెక్ట్ చేసి ఒక పీ ఫోర్ పథకం ద్వారా కూడా బెనిఫిట్స్ అయితే అందిస్తున్నారు. ప్రభుత్వమే నేరుగా మీడియేటర్గా ఉండి సో వీరికైతే అన్నీ కూడా కల్పించబోతుందండి. అదేవిధంగా ఇక్కడ డ్వాక్రా మహిళలు మహిళలు ఎవరైతే ఉన్నారో వీరు ప్రత్యేకించి వీరికి రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే లోన్స్ ఇవ్వాలని అయితే చూస్తుందండి. డ్వాక్రా మహిళలు ఇప్పుడు దాకా ఎంతమంది అయితే ఉన్నారో ఇప్పుడు దాకా బ్యాంకుల నుంచి వీరైతే కొన్ని లోన్స్ తీసుకుని తిరిగి కట్టేస్తూ ఉంటారండి. వీరు పొదుపు కడుతూ ఉంటారు. దీంతో పాటు వీరు తీసుకున్నటువంటి అసలు కడతారండి. అసలు పైన వీరు ఇంట్రెస్ట్ కూడా వేస్తా ఇంట్రెస్ట్ కూడా కడుతూ ఉంటారండి. గతంలో చూసుకుంటే కనుక రుణమాఫీ అయితే అయ్యింది. అయితే ఇప్పుడు చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం టీడీపీ కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది. ఈ యొక్క సున్నా వడ్డీ పథకంలో చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు బ్యాంకుల నుంచి పది లక్షల దాకా కూడా డబ్బులు తెచ్చుకోవచ్చండి. ఒక డ్వాక్రా గ్రూప్లో చూసుకుంటే కనుక పది మంది సభ్యులు అయితే ఉంటారండి. ఈ యొక్క పది మంది సభ్యులు కూడా ఇక్కడ లోన్ తీసుకున్న తర్వాత ఆ డివైడ్ చేసుకుంటారండి. పది లక్షల లోన్ వచ్చిన తర్వాత వీరు డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష రూపాయలు చొప్పున అయితే వీరికైతే వస్తుందండి. ఈ యొక్క లక్ష రూపాయలు డివైడ్ చేసుకున్న తర్వాత బ్యాంకులు సో దానిపైన ఇంట్రెస్ట్ అయితే వేస్తాయండి. అంటే ఇక్కడ లక్ష రూపాయలు చొప్పున ఇక్కడ తీసుకున్నారు కాబట్టి డ్వాక్రా మహిళలు వీరికి సంబంధించి ఆ టెన్యూర్ పెడతారండి. ఎన్ని నెలల్లో తిరిగి కడతామని చెప్పేసి అయితే పెడతారు. దీని ప్రకారం ఇక్కడ ఏంటంటే ఎన్ని నెలల్లో కట్టుకుంటే కనుక మీకు ఇరవై వేలు ఇంట్రెస్ట్ అవుద్ది, ముప్పై వేలు ఇంట్రెస్ట్ అవుద్ది, లేదంటే కనుక సో పదిహేను వేలు మనిషికి తలో లక్షకి ఎంత అవుతుందని చెప్పేసి ఓవరాల్గా కూడా అక్కడ అయితే వారి లెక్కేసి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ సున్నా వడ్డీ పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. ఇక్కడ డైరెక్ట్ బ్యాంకుల నుంచి వీరే లోన్ తీసుకున్న తర్వాత ఇక్కడ సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళకైతే ఇంట్రెస్ట్ డబ్బులు ఎంత అయితే అయినాయో, అంటే డ్వాక్రా మహిళలు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలండి. ఇక్కడ ఇంట్రెస్ట్ డబ్బులు అంతా కూడా ఇక్కడ ఎవరైతే ఇక్కడ ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం తీసుకొచ్చిందండో ఉందో ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇక్కడ డ్వాక్రా మహిళల అకౌంట్లకి డైరెక్ట్ అయితే డబ్బులు అయితే జమ చేస్తారండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలు ఆ డబ్బులు తీసుకుని అయితే తిరిగి కట్టేయాల్సి అయితే ఉంటుందండి. బ్యాంకులకైతే తిరిగి కట్టేస్తే కనుక వీరు ఇక్కడ అసలు తీసుకున్న అసలు కడితే చాలండి. ఇంట్రెస్ట్ డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా గ్రూపులకు వేస్తుంది కాబట్టి బెనిఫిట్ అయితే పొందవచ్చండి. అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది గత ప్రభుత్వం కూడా అమలు చేసింది, కానీ చాలామందికి అయితే తెలియలేదండి. ఇక ఇప్పుడు చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు డ్వాక్రా రుణమాఫీలు అవేం లేవండి. సో డైరెక్ట్ ఏంటంటే సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొచ్చారు. దీంతో పాటే ఎక్స్ట్రాగా లోన్స్ అయితే ఇస్తున్నారండి. అది కూడా సబ్సిడీ లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఆ లోన్స్ కూడా మనం మాట్లాడదాం. సో దానికన్నా ముందు ఈ యొక్క సున్నా వడ్డీ పథకం రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు తీసుకొస్తుంది అని చూస్తే కనుక సున్నా వడ్డీ పథకం అనేది ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ప్రీవియస్గా లోన్లు తీసుకుని ఉన్నారో, అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు లోన్లు తీసుకుంటున్నారో వీరందరికీ కూడా బ్యాంకుల నుంచి అయితే డ్వాక్రా గ్రూపులకైతే బ్యాంకులు అయితే లోన్స్ అయితే ఇస్తాయండి. అయితే అప్ టు పది లక్షల లోపు ఎవరైతే డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు లోన్లు తీసుకుని ఉంటారో వారికి సంబంధించి వీరందరూ కూడా ఎలిజిబుల్ అవుతారండి. ఎలిజిబుల్ అవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది కావాలండి, అదేవిధంగా రేషన్ కార్డు అయితే కావాలండి, caste income date of birth certificates అయితే కావాలండి, బ్యాంక్ అకౌంట్ అయితే కావాలండి. ఇవి ఉంటే మినిమంగా ఇవన్నీ కూడా చూసి మీ యొక్క రేషన్ కార్డు అయితే తీసుకుంటారు కాబట్టి ఇవన్నీ కూడా చూస్తారండి. బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో డ్వాక్రా మహిళలు వీరందరికీ సంబంధించి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది ఆటోమేటిక్గా అమలవుతుందండి. సో ఎవరైతే యానిమేటర్లు ఉంటారో వారికి సంబంధించి సర్ప అధికారులు, డ్వాక్రా సంబంధిత అధికారులందరూ కూడా వీరి దగ్గర నుంచి అయితే డేటా అయితే తీసుకుంటారండి. తీసుకుండి ఎన్ని గ్రూపులు ఎంత లోన్స్ తీసుకున్నారు, అదేవిధంగా అందులో పది లక్షల లోపు ఎన్ని గ్రూపులు లోన్స్ తీసుకున్నాయి, ఇంకా లోన్ ఇంకా ఎంత కట్టాలి, వీరికి ఇంకా ఎంత ఇంట్రెస్ట్ ఉన్నది, ఇవన్నీ కూడా వాళ్ళైతే ఇక్కడ వెరిఫై చేసుకుంటారండి. వెరిఫై చేసుకుంటే ఫైనల్గా ఒక డేటా అనేది ఇక్కడ సెర్ప్ ఆఫీసు అధికారులు ఎవరైతే ఉంటారో డ్వాక్రా యానిమేటర్లు కావచ్చు, డ్వాక్రా సంబంధిత అధికారులు వీరందరూ కూడా లిస్టులు అయితే రెడీ చేస్తారండి. రెడీ చేసి ప్రభుత్వానికి అయితే వారైతే ఈ లిస్టులన్నీ కూడా ఇస్తారండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ డ్వాక్రా మహిళకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సున్నా వడ్డీ పథకం ఒక ఇన్స్టాల్మెంట్లో కానీ లేదంటే కనుక రెండు ఇన్స్టాల్మెంట్లో కానీ డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి. డైరెక్ట్ రిలీజ్ చేయగానే డైరెక్ట్ వీరి ఖాతాలకైతే ఈ యొక్క డబ్బులు అయితే వచ్చి పడిపోతాయండి. ఈ రకంగా ఏంటంటే వీరు వీరు అసలు తీసుకుని అసలు కట్టేస్తూ ఉంటారు కాబట్టి వీరికి ఇంట్రెస్ట్ డబ్బులు అనేది కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎంత అయితే వీరికి ఇంట్రెస్ట్ అవుద్దో ఆ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అన్నీ కూడా వేస్తుందండి. సో ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం ద్వారా బెనిఫిట్ అయితే డ్వాక్రా మహిళలు అయితే పొందుతారండి. ఇక్కడ డ్వాక్రా మహిళలు ప్రధానంగా లోన్ తీసుకుని లోన్ అనేది ప్రజెంట్ యాక్టివ్లో అయితే ఉండాలండి, అంటే కడుతూ ఉండాలండి. ఎవరైతే లోన్ తీసుకున్న తర్వాత దాన్ని కట్టేసి క్లోజ్ చేస్తారో వారికైతే ఇక్కడ సున్నా వడ్డీ పథకం రాదండి. అదేవిధంగా లోన్స్ అనేవి పది లక్షలు దాటి తీసుకున్నారనుకోండి మీకు పది లక్షల లోపే అవుతుంది. సో పది లక్షల లోపే తీసుకుంటే కనుక గ్రూపులు ఏవైతే ఉంటాయో అంటే ఐదు లక్షలు తీసుకోవచ్చు, ఆరు లక్షలు తీసుకోవచ్చు, లేదా ఏడు ఎనిమిది పది లక్షల లోపు తీసుకున్న అన్నింటికి కూడా సున్నా వడ్డీ పథకం అయితే ఇక్కడ కవర్ అవుతుందండి. వాటికైతే ఇంట్రెస్ట్ డబ్బులు అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి. ఇక దీంతో పాటే డ్వాక్రా మహిళలకి B C loans, S C loans, S T loans ఇలాగా క్యాస్ట్ వారీగా కూడా లోన్స్ అయితే తీసుకొచ్చి అయితే ఉందండి కూటమి ప్రభుత్వం. దీని వలన ఏంటంటే లాభం, ఇక్కడ క్యాస్ట్ వారీగా వీరు లోన్స్ తీసుకున్న తర్వాత వీరు ఫర్ ఎగ్జాంపుల్ వీరు ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నారు, లేదంటే కనుక ఏదైనా ఆటో కొనుక్కోవాలనుకుంటున్నారు, వ్యాపార నిమిత్తం ఇంకేదైనా యూనిట్ పెట్టుకోవాలనుకుంటున్నారు. దీనికి సంబంధించి సో మీరు ఫైనల్గా ఎంతైతే మీరు ఎక్స్పెండ్ అంటే మీరు ఎంతైతే ఖర్చు పెట్టాలనుకుంటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూడు లక్షలకు సంబంధించి మీరు వ్యాపారం నిమిత్తం ఏదైనా ఆటో కొనుక్కున్నారనుకోండి, సో దానికి సంబంధించి సబ్సిడీ అమౌంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం వేస్తుందండి. అంటే సో మీరు తీసుకున్నటువంటి ఎంతైతే మూడు లక్షలు ఉంటుందో దానికి సంబంధించి ఒక లక్ష రూపాయలు రావచ్చు. లేదా మీరు డైరెక్ట్ క్యాషే తీసుకున్నారు ఈ యొక్క లోన్స్ వ్యాపార నిమిత్తం కావచ్చు, సో అందులో కూడా ఏంటంటే మీరు రెండు లక్షల లోన్ తీసుకుంటే కనుక లక్ష రూపాయలు అనేది మీకైతే వస్తుందండి. ఈ రకంగా క్యాస్ట్ పరంగా B C loans, S T loans, S C loans ఇవన్నీ కూడా ఈ రకంగా ఏంటంటే కార్పొరేషన్ లోన్స్ అన్నీ కూడా బెనిఫిట్ అయితే పొందుతారండి. ఇక్కడ డ్వాక్రా మహిళలు మహిళలు వీరందరూ కూడా యొక్క లోన్స్ అయితే వీరికైతే అప్లై చేసుకుంటే వస్తుందండి. బ్యాంకులు ఆమోదం తెలుపుతాయండి. ఆమోదం తెలపగానే వీరికైతే లోన్ శాంక్షన్ అవుతుంది, ప్రభుత్వం వీరికి సబ్సిడీ అమౌంట్ అయితే వేస్తుందండి. ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క క్యాస్ట్ కార్పొరేషన్ లోన్స్ అయితే వచ్చిన వారందరికీ కూడా బెనిఫిట్ అయితే పొందుతారండి. దీన్ని సబ్సిడీ లింకెడ్ లోన్స్ అని కూడా అంటారు. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా వీరు లోన్ తీసుకున్న తర్వాత ఈ యొక్క లోన్కి సంబంధించి సబ్సిడీ అనేది పడుతుందండి. డైరెక్ట్ వీరు లక్ష తీసుకుంటే కనుక యాభై వేలు అనేది కొట్టేయడం జరుగుతుంది. రెండు లక్షలు తీసుకుంటే కనుక లక్ష అనేది కొట్టేయడం జరుగుతుంది. ఏదన్నా వెహికల్ కొనుక్కున్నా అదేవిధంగా వ్యాపార నిమిత్తం లోన్స్ తీసుకున్నా సో ఇదే విధంగా సబ్సిడీ అమౌంట్ అనేది పడుతుందండి. ఈ రకంగా బెనిఫిట్ అయితే వీరైతే డ్వాక్రా మహిళలు అయితే పొందొచ్చు. అయితే గతంలో చూసుకుంటే కనుక ఈ యొక్క కార్పొరేషన్ లోన్స్, ఈ యొక్క బీసీ లోన్స్ అనేది అంత ఆ ప్రాచుర్యత అంతే పొందలేదు. అంటే అందరికీ తెలియదండి ఈ యొక్క లోన్స్ ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి, అసలు వస్తాయా రావా, ఇట్లాంటివన్నీ ఉండేయండి. కానీ ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి అందరికీ కూడా లోన్స్ అయితే ఇవ్వాలని అయితే ఇక్కడ అధికారులకైతే సూచించడం జరిగింది. అదేవిధంగా బ్యాంకులకు కూడా సూచించడం అయితే జరిగిందండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ ఇక్కడ వీరందరికీ కూడా ఒక భరోసా అయితే ఇస్తుందండి. డ్వాక్రా మహిళలు ఆర్థికంగా ఆదుకునేందుకు డ్వాక్రా మహిళలందరికీ కూడా లోన్స్ అయితే ఇవ్వాలని ఇక్కడ బ్యాంక్ అధికారులు ఎవరైతే ఉంటారో అందరికీ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా ఎవరైతే అడుగుతారో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా లోన్ అయితే ఇస్తారండి. ఇది ఒక స్కీమ్ కింద అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఈ రకంగా గతంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడైతే అటువంటి ఎదురు ఇబ్బందులు ఏమి కూడా ఎదుర్కోకుండా ఈ యొక్క లోన్స్ అయితే తీసుకొచ్చింది. ఇక దీంతో పాటే బ్యాంకుల నుంచి వీరు ఉన్నత పథకం ద్వారా లోన్స్ తీసుకొచ్చండి, శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ తీసుకొచ్చండి. ఇది జీరో జీరో నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు వీరికి అయితే ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. దీనికి సంబంధించి వీరు పర్సనల్గా కూడా ఈ యొక్క లోన్స్ అయితే తీసుకొచ్చండి. ఈ రకంగా బ్యాంకుల నుంచి సపరేట్గా డ్వాక్రా మహిళలందరూ కూడా లోన్స్ అయితే తీసుకొచ్చింది. ఇక ఇదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ అయితే తీసుకొస్తుంది. ఇందులో చూసుకుంటే కనుక talliki vandanam పథకం తీసుకొస్తుంది. అదేవిధంగా దీంతో పాటే ఆడబిడ్డ నిధి పథకం తీసుకొస్తుంది. ఈ యొక్క రెండు పథకాలు కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికైతే బెనిఫిట్ అయితే చేకూరుస్తాయండి. ఈ రకంగా సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళ అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే డబ్బులు అయితే ఇన్ని పథకాల ద్వారా పొందొచ్చండి. అదేవిధంగా వీరందరినీ కూడా ఆర్థికంగా వీరిని వ్యాపారవేత్తలు చేయాలని, ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి ఇక్కడ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు. సో అదేవిధంగా కార్యాచరణ కూడా ఇక్కడైతే చేపడుతున్నారండి. సో ఇంకా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గడిచే కొద్దిగా వీరికి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎందుకంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.